Chittoor జిల్లా పులిచెర్ల మండలం కల్లూరు జాతీయ రహదారిపై నిన్న రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. నిన్న సాయంత్రం ట్రాక్టర్ ట్రాలీని సిమెంట్ ట్యాంకర్ ఢీకొట్టిన ఘటనలో ఆరు మంది గాయపడ్డారు. ఈ సంఘటన కల్లూరు నుండి పీలేరుకు వెళ్లే దారిలో ఉన్న చెరుకువారిపల్లి సమీపంలో పెట్రోల్ బంకు వద్ద చోటు చేసుకుంది. పాకాల మండలానికి చెందిన ముత్యాలు తన ట్రాక్టర్లో కూలీలను తీసుకుని మామిడికాయలు కోయడానికి పీలేరు వైపు బయలుదేరాడు. ఈ క్రమంలో చెరుకువారిపల్లి పెట్రోల్ బంక్ వద్ద ట్రాలీని సిమెంట్ ట్యాంకర్ ఢీకొంది. ఈ ఘటనలో ఆరుగురు గాయపడ్డారు. వీరిని చికిత్స నిమిత్తం పీలేరు ప్రభుత్వ వైద్యశాలకు తరలించినట్లు కల్లూరు పోలీసులు పేర్కొన్నారు.